నవయుగ వైతాళికుడు గుర్రం జాషువా గారి జయంతిని పురస్కరించుకొని మనమందరము ఆయన జయంతిని జరుపుకోవడం చాలా శుభసూచకం. ఎందుకంటే ఏ కవి అయినా ఆయా ప్రాంతాల్లో ఉన్న రాజులను బట్టి, జమీందారులను బట్టి వాళ్ళు పొగడము, వాళ్ళ చేత డబ్బులు అవి తీసుకోవడం చేస్తారు. కానీ జాషువా గారు ఏ పద్యం రాసినా దాంట్లో సామాజిక విప్లవం అనేది ఒకటి ఉంటుంది. ఆయన అన్నాడు, సుకవి మరణిస్తే అన్నాడు. అంటే కవులందరూ కాదు, అంటే ఒక మంచి కవి మరణిస్తే అది జనాల నాలుకల మీద ఉంటున్నారని చెప్పి చెప్పిన మాట ఈరోజు నిజమవుతుంది. కాబట్టి జాషువా గారి ఏ అయితే ఆలోచనలు ఉన్నాయో, జాషువా గారు ఏ దాని గురించి మదన పడ్డాడో, ఈ దేశంలో ఉన్న కుల వివక్ష పైన ఎంతో మదన పడ్డాడో, అలాంటి కుల వివక్షను మనం రూపుమాపినప్పుడే ఆయనకు నిజమైన నివాళి అని చెప్పి భావిస్తున్నాం.
పెన్షనర్స్ ఆఫీస్ దగ్గర నూట ఇరవై తొమ్మిదవ జయంతి మన గుర్రం జాషువా సార్ గారి జాషువా గారి కార్యక్రమం చేయడం అనేది చాలా గొప్ప విషయము. ఎందుకంటే ఇక్కడ వచ్చిన పెద్దలందరూ కూడా మంచి మేధావులు. ఆ మేధావుల నడుమ ఆ ఒక కార్యక్రమాన్ని జరపడం కూడా చాలా గొప్ప విషయమే. గుర్రం జాషువా గారు ఆయన పడిన కష్టము, ఆయన అనుభవించిన బాధలు ఎంటెను చిన్నతనం నుంచే కొన్ని తీసుకొని ఆయన ఇంతింతై ఉటుడింతై మా గురువు గారు పులంరా సార్ గారు చెప్పినట్టు ఆయన ఆ స్థాయి నుంచి పెద్ద స్థాయికి ఎదిగి బడుగు బలహీన వర్గాలు అంటే అంటరాని వారిని గ్రామం అవతల ఉంచి వాళ్ళు ఎంత ఇబ్బందులు పెట్టిండ్రో, వాళ్ళు పూరి గుడిసెలో ఉన్నటువంటి వాళ్ళ బాధలు ప్రతిదీ కూడా ప్రజలకు తెలియపరిచే విధంగా వెలుగెత్తి వెలుగులోకి తీసుకొచ్చేటువంటి గొప్ప సంఘ సంస్కర్త. అలాంటి గొప్ప విషయము ఆయన పద్యము రూపంలో ఎంతో మందికి తెలియపరుస్తూ జనాలను చైతన్యపరుస్తూ సమాజం అంటే అందరూ మనుషులే, కొందరే కాదు, డబ్బు ధనము అనేది ఒకరి దగ్గరనే ఉండి కుళ్ళి మగ్గిపోకూడదు, ఇది అందరికీ కూడా పంచినప్పుడే ఈ సమాజం అనేది ఉండాలా. కొందరికి వేల ఎకరాలు ఇక్కడ పెట్టుకొని కొందరికి ఏమీ లేకుండా నిస్సహాయ స్థితిలో నిర్భాగ్యులుగా ఉండకూడదు ఉండకూడదని ఆయన తన కవితల రూపంలో మరి చెప్పిండ్రు. ఆ ఒక పద్యం కూడా ఆయన నాకు చిన్న పద్యం చెప్తా. ముప్పు గడించి కలిమిన్ కబలించు దేహమును విప్పి మొనర్చి భర్త వీరుని పాదము కందకుండగా చెప్పులు కుట్టి జీవనం చేయును కానీ నిరాకరింపలేదు ఎప్పుడు కూడా. అప్పుబడ్డది సుమి ఈ భారతావని ఈయన సేవకున్ అంటే ఆయన చెప్పులు కుట్టి అంటే చర్మాలను ఒలిచి దాన్ని శుద్ధి చేసి ఈ భారతదేశంలో ఉన్న చిన్న పిల్లోడి కానించి పండు ముసల వరకు చెప్పులు కుట్టి జీవనం చేస్తూ ఇచ్చిన పదో పరక చేయబట్టిండే కానీ నాకు ఇంత కావాలి లేకపోతే డిమాండ్ చేసా ఆశించిన వ్యక్తి కాదనమాట. అంటే ఈ మాదిరి అంతా సేవ చేసినప్పుడు ఈ భారతదేశానికి ఈనాడు ప్రపంచ దేశాలు మెచ్చుకునే విధంగా బూట్లు కూడా తయారు చేసేసిన వ్యక్తి ఎవరు అంటే ఒక మాది కులం. కనుక అలాంటి కులంలో పుట్టి ఈ సమాజాన్ని రూపుమార్చడానికి అందరూ సమానంగా మనుషులు కావాలనే ఉద్దేశంతో తెలియపరచడానికి చేసినటువంటి గొప్ప మేధావి ఈ మహానుభావుడు. కనుక అలాంటి కార్యక్రమం ఈరోజు చేయడం అనేది చాలా గర్వించదగ్గ విషయము. ఇక్కడికి వచ్చిన పెద్దలకు అందరికీ కూడా నా ఒక వందనం తెలియజేస్తున్నాను.